ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ధనానికి సంబంధించి అంటే డబ్బులు రావటం, ఖర్చు అయిపోవడం, డబ్బు రావడానికి అడ్డంకులు రావడం, మన ఇచ్చిన డబ్బులు మనకి తిరిగి రాకపోవడం, అలాగే మనకి ఇవ్వవలసిన వారు ఇవ్వకపోగా మనం ఏదన్నా ఖర్చు పెట్టినప్పుడు అధికంగా ధనం ఖర్చు అవ్వటం, అలాగే కుటుంబ పరంగా వృధా ఖర్చులు అవ్వటం, అలాగే మనం గొప్పలకు పోయి ఖర్చులు పెట్టడం, అప్పులు చేసి అప్పు తీర్చేస్తాము, ఇంకా అప్పు తీ మనకు అయిపోతుందో ఇబ్బంది లేదని ఒకటికి రెండు చేయటం, తర్వాత అప్పు అలా ఉండిపోవడం, దానివల్ల ఆస్తులు అలాగే ఇల్లు వస్తువులు అమ్ముకోవడం, ఇలా జరుగుతూ ఉన్న వారికి జాతకరీత్యా జాతకంలో శుక్రుడు నీచంగా ఉన్నాడని అర్థం. దానితో పాటు పాపగ్రహాలైన రాహుకేతువులు, శని భగవానుడు కూడా తోడైనప్పుడు దశ విదశ అంతర్దశల్లో లేనిపోని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఈరోజు మనం ధనానికి సంబంధించిన ఆటంకాలు ఏదైతే వస్తున్నాయో రాబడి పాయింట్ ఆఫ్ వ్యూలోను, వృత్తిపరంగాను, కుటుంబ పరంగాను ఏదైనా సరే ధనానికి సంబంధించిన సమస్యతో మీరు ఇబ్బంది పడుతూ ఉంటే యాలికలతో తేలికైన అతి తేలికైన ఉపాయం చెప్తాను. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చు. దీనికి ఎటువంటి ఆహార నియమావళి కానీ నియమ నిబంధనలు కానీ ఏమీ లేవు. ఇది పరిపూర్ణంగా చెప్పిన విధానాన్ని ఆచరించగలిగితే చాలు, మీకు మార్పును చూడగలుగుతారు. ధనానికి సంబంధించిన అడ్డంకులు ఏదైతే వస్తాయో వాటిని తేలికగా ఉపాయంతో, అంటే మన చక్కగా ఆలోచించి ఆ నిర్ణయం వల్ల, ఆ సమయంలో నిర్ణయం తీసుకోవడం వల్ల సమస్య నుంచి బయటపడడానికి మార్గాన్ని మనకి ఈ యాలకులు తెలియజేస్తాయి. యాలకులు మన ఇంట్లో ఉండే పదార్థమే కాబట్టి మనకి పెద్దగా అంటే గౌరవం ఉండదు. ప్రాకృతికమైన పదార్థాల్లో, సుగంధద్రవ్యాల్లో యాలకులకు విశిష్టమైన స్థానం ఉంది. ఆయుర్వేద పరంగా, ఆరోగ్యపరంగా మనకి తంత్రమంత్ర పూజల్లోనూ, దైవిక పూజల్లోనూ, నోముల్లోనూ, వ్రతాల్లోనూ, ఆహార పదార్థాల్లో విరివిరిగా వాడుతూ ఉంటాం. మనం అంతకుముందు చాలా వీడియోలు చెప్పుకున్నాం లక్ష్మీ గురించి, లక్ష్మీ ప్రాప్తి గురించి. ఇప్పుడు మనం నిజ జీవితంలో ఎలా ఈ పదార్థాన్ని వినియోగించుకుంటే ఫలితం కలుగుతుందో తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఎలా చేయాలో తెలియచేస్తాను. మీకు ఈ ఉపాయానికి ఐదు యాలకులు కావాలి, ఐదు తీసుకోండి.
శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆడవారైనా మగవారైనా సరే ఎవరైనా సరే మీరు పర్సు వాడుతున్నా, హ్యాండ్ బ్యాగ్ వాడుతూ ఉన్నా, అలాగే వాలెట్ వాడుతూ ఉన్నా, మీరు డబ్బులు దాయడానికి ఏదైనా బ్యాగ్ వాడుతూ ఉన్నా, డబ్బులు క్యారీ చేయడానికి వాడుతూ ఉన్నా, అలాంటి ఏదైనా సరే మీరు రెగ్యులర్గా వాడే దాంట్లో ఒక ఐదు యాలకులు పెట్టుకోవాలి. శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసి ఐదు యాలకుల్ని ఇలా చేత్తో తీసుకొని, ఐదు యాలకులు ఇలా చేత్తో పట్టుకొని లక్ష్మీదేవిని మనసులో తలుచుకోవాలి. నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. మీరు ఏదైతే ధనం నాకు రావాలి అంటే ధనం నాకు ఎప్పుడు రావాలి, ఇవ్వవలసిన వారు ఇవ్వాలి, నేను అప్పులు చేయకుండా ఉండాలి, నా దగ్గర ధనం నిలబడాలి, వృధా ఖర్చులు అవ్వకూడదు, నాకు డబ్బు ఎప్పుడు వస్తూ ఉండాలి అని కోరుకోవాలి. కోరుకొని నూట ఎనిమిది సార్లు అమ్మవారి నామాన్ని, లక్ష్మీదేవి నామాన్ని, మీరు ఏ నామాన్ని అయినా సరే ఓ మహాలక్ష్మి నమః అనుకున్నా పర్వాలేదు, ఇలా నూట ఎనిమిది సార్లు అనుకొని మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ మీరు పెట్టుకోవచ్చు. ఇలా ఏదైనా సరే ఏ పర్సులో అయినా సరే పెట్టుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా పెట్టుకోవచ్చు. శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత చేయాలి. స్నానం చేయకుండా చేయవద్దు, స్నానం చేసిన తర్వాత చేయండి. అలా అనుకోండి అంతే. మీరు ఇది దేవతా మందిరంలోనో లేకపోతే ఎక్కడ అనుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లో ఎక్కడైనా సరే మీ పర్సులో పెట్టుకునేటప్పుడు అనుకోవడం చాలు, చేత్తో పట్టుకొని. పూజా మందిరంలోనో లేకపోతే దీపారాధన చేసి అనుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీరు మనసులో అనుకొని మీరు మీ హ్యాండ్ బ్యాగ్లోనూ మీ పర్సులో పెట్టుకోండి. శుక్రవారం నాడు పెట్టుకొని మళ్ళీ శుక్రవారం నాడు అంటే నెక్స్ట్ శుక్రవారం నాడు ఈ ఐదు యాలకులు తీసేయండి. పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ వ్యాలెట్లో కానీ ఎక్కడైతే డబ్బు క్యారీ చేస్తారో దాంట్లో పెట్టారు కదా, ఈ ఐదు తీసేయండి. ఈ ఐదు తీసేసి మళ్ళీ కొత్త యాలకులు మళ్ళీ సేమ్ అలాగే ఐదు యాలకులు మళ్ళీ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ పాత యాలకులు ఏం చేస్తారంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఎవరూ చూడకుండా, అంటే నీళ్ళలో కలిపేయచ్చు, అంటే మన కాలువ కానీ నది కానీ ఉంటే దాంట్లో వదిలేయచ్చు. లేని పక్షంలో ఎవరూ చూడకుండా ఈ ఐదు యాలకుల్ని ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పడేయాలి. చూడకూడదు. చూస్తే మాత్రం ఎటువంటి ఫలితము ఉండదు. ఎవరు చూడకుండా తక్కువ మంది ఉండే ప్రదేశంలో దీన్ని పక్కన పడేయండి. ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో పడేయండి. ఇది మొదటి ఉపాయం. రెండో ఉపాయం చెప్తాను. జాతకంలో మరి ధనానికి సంబంధించిన సమస్యలు ఎందుకు వస్తూ ఉంటాయి గురువుగారు, మనం మేము చేస్తూనే ఉన్నాం కదా ఉపాయాలు, అయినా సరే మాకు రావడం లేదేంటి అనేవారు ఉంటారు. గ్రహాలు, అలాగే అష్టదిక్పాలకులు, పంచభూతాలు, వాస్తు పురుషుడు, పితృదేవతలు వీరు సహకరించినప్పుడు మనం ఎన్ని పూజలు చేసినా మనకి ఫలితాన్ని ఇవ్వవు. బాగా గుర్తుంచుకోండి, కుటుంబంలో గనక పితృదోషాలు ఉన్నా, శాపాల వల్ల ఇబ్బందులు ఉన్నా మనం ఎన్ని పూజలు చేసినా ఫలితాన్ని మనం వంద పర్సెంట్ చేస్తే దాంట్లో పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రమే లభిస్తుంది. మీకు మీరు కోపం వస్తూ ఉంటుంది, ఎందుకంటే మేము ఎంత చేస్తున్నాం కదా, దేవుడు మాకు సహాయం చేయడం లేదని. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇలా జరుగుతుంది అంటే మీ మీద పితృశాపాలు ఉన్నాయని అర్థం. పూర్వశాపాలు, పితృశాపాల వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే జీవితంలో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అంటే భార్యతోనూ, కుటుంబంలో ఉన్న వ్యక్తులతోనూ వ్యవస్థలో ఉన్న వ్యక్తులతోనూ ఆర్థికమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, శరీరపీడ కలుగుతుంది, ధనం అనేది నిలబడటం లేదు, డబ్బు అసలు ఉండటం లేదు, ఎప్పుడు ఉన్న ఆస్తులు అమ్ముకుంటున్నాము, పిల్లలు అంటే మన కుటుంబంలో పిల్లలు సరిగా లేరు, మనతో మాట్లాడటం లేదు, మనం ఇబ్బంది పడుతున్నాము అని ఎవరికైతే ఇలా జరుగుతూ ఉన్నాయో పూర్తిగా చెప్పాలంటే అది పితృశాపాల వల్ల పితృదేవతల యొక్క కోపానికి గురయ్యారని అర్థం. అలాంటి సమయంలో కూడా మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకుని బయటపడవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను ఈ పితృశాపాల గురించి చాలా ఉపయోగ అంటే మన వీడియోలో చాలా ఉన్నాయి, ఇంకా తేలికైన అసలు ఎలాంటి నష్టాలు కలుగుతాయి పూర్తి వివరంగా చెప్తాను. ఈ ఉపాయంలో ఎవరికైతే ఈ శారీరకమైన పీడ, అలాగే శుక్రగ్రహ దోషం ఉండి అంటే శుక్రుడు నీచంగా ఉండటం, శుక్రుడు సహకరించకపోవడం, మీకు ధనానికి సంబంధించిన ఆటంకాలు ఏర్పడుతూ ఉండటం, డబ్బు వస్తూ ఖర్చు అయిపోతూ వస్తూ ఖర్చు అయిపోతూ ఉండటం, ఇలా జరుగుతున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే రెండు యాలకులు తీసుకోండి. రెండు యాలకులు తీసుకొని మీరు ఒక కాస్త వాటర్ తీసుకోండి, అంటే పావు లీటర్ వాటర్ తీసుకోండి. పొయ్యి మీద పెట్టండి, స్టవ్ మీద పెట్టండి. దాంట్లో స్నానానికి వెళ్ళే ముందు ఈ రెండు యాలకులు దాంట్లో వేసి బాగా బాయిల్ చేయండి. ఆ నీరు పావు లీటర్ వాటరు ఒక కప్పు వాటర్గా మారిపోతుంది. ఆ కప్పు వాటర్ తీసుకొని మీరు స్నానం చేసే నీళ్ళల్లో, మీరు వేడి నీళ్ళతో స్నానం చేస్తారో చన్నీళ్ళతో స్నానం చేస్తారో ఆ నీళ్ళలో కలుపుకోండి. కలుపుకొని రోజు ప్రతిరోజు కూడా మీరు ఒక నలభై ఒక్క రోజులు ఆడవారైనా మగవారైనా సరే స్నానం చేయండి. మీ శరీరం మీకు లోపల ఉన్న దోషాలు, శారీరకమైన దోషాలు అంటే గ్రహ దోషాలు, పంచభూతాల వల్ల మన శరీరంలో ఉన్న దోషాలు చుట్టూ ఉన్న మన చుట్టూ ఉన్న శక్తిని క్షీణింపజేస్తాయి. దానివల్ల మనకి ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అడ్డంకులు, ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. రెండోది కుటుంబ పరంగా గౌరవం ఉండదు, సమాజపరంగా గౌరవం ఉండదు. అలాంటప్పుడు మీరు ఈ రెండు యాలకులు వాటర్ చక్కగా వేడి చేసి అరకప్పు చేయాలి వాటర్ని. ఆ నీటిని మీరు స్నానం చేస్తూ ఉంటే రెండు పూట్ల చేయవచ్చు, మీరు ప్రతిరోజు చేయవచ్చు. లేనివారు అంటే ఒకవేళ మీకు ప్రతిరోజు కుదరదు అనుకునేవారు శుక్రవారం శుక్రవారం నాడైనా సరే చేయండి. ఎందుకంటే లక్ష్మీప్రదం, మీ శరీరంలో ఉన్న శక్తి పెరుగుతుంది, మీ ఆరా ఆరాశక్తి పెరుగుతుంది, అడ్డంకులు లేకుండా మీ మనసు ప్రేరణాత్మకంగా పనిచేస్తుంది, శుక్రబలం పెరుగుతుంది జాతకంలో, మీరు అద్భుతంగా ఫలితాన్ని పొందుతారు. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. మాకు ప్రతిరోజు వీలు కాదనుకునేవారు శుక్రవారం శుక్రవారం అయినా సరే రెండు యాలకుల నీళ్ళని చక్కగా వేడి చేసి అంటే పావు లీటర్ వాటర్ని అరకప్పు వచ్చే వరకు మరిగించి ఆ వాటర్ తీసుకువెళ్ళి మీరు చేసే స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో శుక్రబలం పెరుగుతుంది. అలాగే మీకు మీ శరీరంలో ఉన్న ఆరాశక్తి పెరుగుతుంది. మీ శరీరం మీద ఉన్న పీడ అంటే గ్రహపీడ, పూర్వపీడలు ఇలాంటి వాటి నుంచి రక్షణ పొందుతారు. మీకు భార్యాభర్తలు ఎవరైనా సరే గొడవలు అవుతూ ఉన్నా, కుటుంబ పరంగా గొడవలు వస్తూ ఉన్నా, మనకి చుట్టూ ఉన్న వాతావరణంలో అనుకూలత లేకపోయినా, అంటే జనాలతో ఇబ్బంది కలుగుతూ ఉన్నా, ధనానికి సంబంధించిన ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నా మీరు ఈ ఉపాయం చేయండి. ఖచ్చితంగా మీరు సమస్య నుంచి బయటపడతారు. ఈ ఎందుకంటే మనం నిత్యం వాడే పదార్థమే కదా అని ఒక భావం ఉంటుంది. కానీ దీనిలో ఉన్న అద్భుతమైన శక్తి పరిపూర్ణమైన నమ్మకంతో మనం చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఇది ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకునే పిల్లలు ఉంటారు, చదువుతున్నారు, ఉద్యోగాలు రావడం లేదు, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాము, జాతకం చూయించుకున్నాము, గ్రహ అంటే శుక్రగ్రహం బాగాలేదన్నారు, మాకు యోగించటం లేదు అనేవారు కూడా ఇది ప్రయత్నం చేయండి. జాతకం అనేది లోపాలు ఉన్నా మీరు ఈ చిన్న పరిహారాల వల్ల మెల్లమెల్లగా బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఏది ఆచరించగలిగితే అది ప్రయత్నించేయండి. ఇది మాత్రం ఈ ఉపాయాన్ని మీరు ప్రతిరోజు స్నానంలో చేయవచ్చు, అలాగే లేదంటే శుక్రవారం నాడు చేయవచ్చు. చెప్పిన విధంగా అంటే ఒకటి ఏంటంటే మాకు వీలవ్వదు, మాకు పడేయడానికి లేదు, మేము దుబాయ్లో ఉన్నాము, ఖతార్లో ఉన్నాము కామెంట్ అంటే కామెడీగా కామెంట్స్ చేసేవారు కూడా కొంతమంది ఉంటారు. ఒకటి చెప్తున్నాను మిత్రులారా, ఏదైనా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయాలి. మనం సరదా కోసమో లేకపోతే ఇంకొక దానికోసమో అనుకుంటే దాని ప్రతి అంటే కొంతమంది మానసికంగా మెంటల్గా కూడా స్టేబుల్గా ఉండలేరు. అలాంటి వారికి ఏంటంటే ఇవన్నీ కూడా సరదాగాను మూఢనమ్మకాలు కనిపిస్తుంటాయి. అలా అనుకునేవారు మాత్రం పొరపాటున వీటిని ప్రయత్నం చేయవద్దు, ఫలితాన్ని కూడా అలాగే పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.